Asalaina thalli. రామనాథపల్లెలో ఉండే శేషయ్య లక్ష్మి దంపతులకు మాధవుడొక్కడే సంతానం. అయితే లక్ష్మి చెల్లెలు ఆడపిల్లను కని చనిపోవడంతో మరిది అనుమతితో లక్ష్మి ఆ పిల్లను కూడా తెచ్చుకుని కన్నబిడ్డలా పెంచింది. శేషయ్య కూడా పరాయి బిడ్డ అన్న తేడా ఏమాత్రం చూపించక కన్న తండ్రిలాగే ఆ పిల్లను ఎంతో ఆప్యాయంతో ఆదరించాడు. ఆ పిల్ల పేరు మల్లిక. మల్లిక పెద్దదవుతున్న కొద్దీ ఆ పిల్ల మూలంగా లక్ష్మికి శేషయ్యకు మధ్య చిన్న చిన్న తగాదాలు రాసాగాయి. తల్లి లేని పిల్ల అన్న జాలి కొద్దీ లక్ష్మి మల్లిక ఆడింది ఆటగా పాడింది పాటగా పెంచింది. ఈ రకమైన పెంపకం వల్ల మల్లికలో మొండితనం, అహంకారం నానాటికి హెచ్చు పెరిగిపోసాగాయి. మల్లికను ఎంత గారాబం చేసినా ఈ విషయంలో మాత్రం శేషయ్య భార్యను తీవ్రంగా మందలించేవాడు. కానీ లక్ష్మి మాత్రం అదేం పట్టించుకోకపోగా కోపం తెచ్చుకుని, అవునులేండి, మీ బిడ్డ అయితే మీరిలా మాట్లాడేవారు కాదు, ఏదో ఉద్ధరిద్దామని దాన్ని తీసుకొచ్చాను, ఇంతకంటే ఏ అడవిలో పారేసినా బావుండేది అని సమాధానం ఇచ్చేది. ఇలాగే రోజులు గడిచి మల్లిక యుక్త వయస్కురాలైంది. శేషయ్య ఆమెకు సంబంధాలు చూడటం ప్రారంభించాడు. అయితే మల్లిక పెడసరపు బుద్ధి వల్ల కొంత, లక్ష్మికి మల్లికకు ఏ పెళ్లి కొడుకు నచ్చకపోవడం వల్ల కొంత మల్లిక పెళ్లి కుదరడం కష్టమైంది. చివరకు అదే పల్లెలో నాలుగు వీధులకు అవతల ఉంటున్న గిరిధారి అనే కుర్రవాడితో మల్లిక పెళ్లి నిశ్చయమైంది. ఏ కలనుందో గాని మల్లిక పెళ్లి చూపుల్లో మగపెళ్లివారడిగిన ప్రశ్నలకు సౌమ్యంగానే జవాబులిచ్చింది. ఆ సంబంధం కుదరగానే లక్ష్మి భర్తతో, చూశారా, ఇన్నాళ్ళు మల్లిక పంతగొండి అహంకారి అంటూ మాట్లాడారు, పెళ్లి చూపుల్లో ఎంత కుదురుగా ప్రవర్తించిందో చూడండి అన్నది. భార్య మాటలకు శేషయ్య నవ్వి ఊరుకున్నాడు. రెండు రోజులు గడిచాక ఒకరోజు శేషయ్య భార్యతో, మల్లిక పెళ్లి కుదిరింది కదా, పనిలో పనిగా మాధవుడికి కూడా చేసేస్తే బావుంటుంది అన్నాడు. మాధవుడి పెళ్లికి అంత తొందరేమొచ్చింది అన్నది లక్ష్మి. అది కాదు, నారాయణ తన కూతురు కమలను మాధవుడికి చేసుకోమని ప్రాధేయపడుతున్నాడు అంటూ అసలు విషయం బయటపెట్టాడు శేషయ్య. నారాయణ శేషయ్యకు చిన్ననాటి నుంచి స్నేహితుడు. అతడి కుటుంబమంతా లక్ష్మికి తెలుసు. నారాయణ కొడుకు వేణు, మాధవుడు మంచి స్నేహితులు. అదేమిటి, ఆ పిల్లకు మేనరికం ఉంది కదా అన్నది లక్ష్మి. ఆ సంబంధం చెడిపోయిన సంగతి నీకు తెలుసు కదా అన్నాడు శేషయ్య విసుగ్గా. ఆ ఆ పిల్ల నోటి దురుసుతనం వల్లే ఆ సంబంధం చెడిపోయిందన్న సంగతి కూడా నాకు తెలుసు అన్నది లక్ష్మి వెటకారంగా. లక్ష్మి మాటలకు శేషయ్యతో పాటు అక్కడే ఉన్న మాధవుడు కూడా ఆశ్చర్యపోయి, అదేమిటమ్మా, కమలను చిన్నతనం నుంచి ఎరిగిన నువ్వేనా ఇలా అంటున్నది అనేశాడు. అది విని లక్ష్మి కొడుకు కేసి తీవ్రంగా చూసింది.
అప్పుడు మాధవుడు శాంతంగా, అమ్మా, కమల విషయంలో నువ్వు చాలా పొరపాటు పడుతున్నావు. చిన్నతనం నుంచి తనను కోడల్ని చేసుకుంటానని చెబుతున్న కమల మేనత్త తీరా సమయం వచ్చేసరికి కట్న కానుకలంటూ గొంతెమ్మ కోరికలు కోరింది. ఇది తెలిసిన కమల మేనత్త సంబంధం తాను ససేమీరా చేసుకోనని ఖచ్చితంగా చెప్పింది. అసలు విషయం ఇది. ఇప్పటికీ కమలదే తప్పంటావా అని అడిగాడు. పెద్దవాళ్ల విషయాల్లో తలదూర్చి తగుదనమ్మా అంటూ మాట్లాడే పిల్ల రేపు అత్తమామల్ని బయటికి నడవమని కూడా అంత ఖచ్చితంగానే చెబుతుంది. సరే, మీరు ముందే ఒక నిశ్చయానికి వచ్చాక నా ప్రమేయం ఎందుకు అంటూ లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చివరకు మాధవుడి ఇష్టప్రకారమే మల్లిక అత్తవారింటికి వెళ్ళిన కొద్ది రోజులకే కమల అతడి భార్యగా ఆ ఇంట అడుగుపెట్టింది. అయితే ఆది నుంచి కమల పట్ల సదభిప్రాయం లేని లక్ష్మి కమల వచ్చిన నాటి నుంచి ఆమెను సాధించడమే పనిగా పెట్టుకున్నది. అయినా తాను ఎంత నిరసనగా ప్రవర్తించినప్పటికీ చెక్కు చెదరకుండా ఎంతో సరళంగా ప్రవర్తించే కమలను చూస్తే ఒక్కొక్కసారి లక్ష్మికే ఆశ్చర్యంగా ఉండేది. ఇలా ఉండగా ఒకరోజు మల్లిక ఇంటికి చుట్టం చూపుగా వెళ్ళిన కమలా మాధవుడు వెళ్ళిన కొద్దిసేపటికే తిరిగి వచ్చేశారు. వాళ్లతో పాటు మల్లిక, గిరిధారి కూడా ఉన్నారు. కమల తలకు కట్టుకట్టి ఉన్నది. ఇదంతా చూసిన శేషయ్య ఆతృతగా, ఏమిటమ్మా కమల, తలకేమైంది అని అడిగాడు. జవాబుగా గిరిధారి ముందుకు వచ్చి, ఆ ప్రశ్న కమలను కాక మీ అమ్మాయిని అడిగితే బాగుంటుంది మావయ్య గారు అని అత్త లక్ష్మికేసి నిరసనగా చూస్తూ, మీ గారాల కూతురి ఘనకార్యం ఇది. పెళ్ళైన పెళ్ళయ్యి మా ఇంటికి వచ్చిన నాటి నుంచి మల్లిక పెడసరపు స్వభావాన్ని, అహంకారాన్ని మేమందరం ఎంతో సహనంగా భరిస్తున్నాం. కానీ ఈరోజు ఏదో మాటకు కోపం వచ్చి పక్కనే చేతికందిన చెంబు తీసి విసిరేసింది. అది మా అమ్మకు తగలవలసింది. కానీ సమయానికి కమల చప్పున అడ్డం వెళ్ళి ఆ దెబ్బ తను తిన్నది అన్నాడు. లక్ష్మి చప్పున మల్లిక వైపు చూసింది. అప్పటిదాకా బెదురుగా దిక్కులు చూస్తున్న మల్లిక ఒక్కసారిగా తల్లిని చుట్టుకుపోయి ఏడవసాగింది. కానీ ఎప్పటిలా కూతుర్ని ఓదార్చలేకపోయింది లక్ష్మి. గిరిధారి కొద్దిసేపు ఆగి ఇక పద అంటూ మల్లికను తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. అల్లుడు చెప్పింది విన్న లక్ష్మిలో అంతర్మథనం ప్రారంభమైంది. ఏమీ తోచని దానిలా అటు ఇటు కాసేపు తిరిగి హరికథా కాలక్షేపం కోసం గుడికి వెళుతున్న భర్తతో పాటు బయలుదేరింది. హరిదాసు కథా కాలక్షేపం ప్రారంభించి అడవులకు వెళ్ళిపోయిన సీతారాముల కోసం కౌసల్యాదేవి పడుతున్న ఆవేదనను గురించి చెప్పసాగాడు.
స్త్రీ సహజంగా కరుణామూర్తి. అంతటి కరుణామూర్తి అయిన స్త్రీలో రెండు రకాల ప్రవర్తనలను మనం తరచూ చూస్తుంటాం. ఒకే స్త్రీ తల్లిగా సహనశీలిగాను, అత్యంత ప్రేమమూర్తిగాను, అత్తగారిగా పూర్తి విరుద్ధమైన స్వభావంతోనూ ప్రవర్తిస్తుంది. తన కూతురు ఎంత చెడ్డదైనా ప్రేమతో ఆదరించే స్త్రీ తన కోడలు ఎంత మంచిదైనా ఆమెలో ఏవో లోపాలు ఎంచుతూనే ఉంటుంది. అసలు నిజం చెప్పాలంటే కూతుర్ని కోడల్ని సమానంగా చూసే స్త్రీయే అసలైన తల్లి. అలా కాక కూతురు పట్ల ఒక రకంగా, కోడలి పట్ల మరో రకంగా ప్రవర్తించే స్త్రీ ఎంతమంది పిల్లలున్నా గొడ్రాలి కిందే లెక్క అంటూ హరికథలో భాగంగా నీతిబోధ చేసిన హరిదాసు తిరిగి అసలు కథ చెప్పసాగాడు. అయితే ఇది విన్న లక్ష్మి మనసు మాత్రం హరిదాసు నీతిబోధ మీదే నిలిచిపోయింది. హరికథ పూర్తయ్యాక లక్ష్మీ శేషయ్య ఇంటికి బయలుదేరారు. దారిలో శేషయ్య హఠాత్తుగా, లక్ష్మి, ఇంతకు ముందు హరిదాసు చెప్పినట్లు చూస్తే నువ్వు పిల్లలున్న గొడ్రాలివేనే అన్నాడు. భర్త మాటలకు లక్ష్మికి దుఃఖం ఆగలేదు. ఆమె కొంగుతో కన్నీళ్లు తుడుచుకుంటూ, ఈ రోజు దాకా నేను అటువంటి దాన్ననే విషయం ఒప్పుకుంటున్నానండి. ఇప్పుడు నా కళ్ళ పొరలు తొలగిపోయాయి. కమల వంటి కోడలు దొరకడం ఎంత అదృష్టమో గ్రహించాను. మల్లికను తల్లిలేని పిల్ల అని అతిగా ముద్దు చేశాను. కానీ ప్రతి కోడలు తల్లికి దూరమై మాతృప్రేమ కోసం అల్లాడే మనిషే. కమలను మల్లికను సమానంగా చూసిన నాడే నేను తల్లినైనట్లు అన్నది. భార్యలో వచ్చిన మార్పుకు ఆనందించిన శేషయ్య అలాగని చెప్పి కమలను కూడా మల్లికను పాడు చేసినట్లే పాడు చేసావు సుమా అన్నాడు నవ్వుతూ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయడం మరవకండి. Thank you for watching.